ఫ్రెండ్స్, ఈ వీడియో ఓపెన్ చేశారు కదా, సో ఇప్పుడు నేను చెప్పేది లాస్ట్ వరకు అయితే చూడండి, ఖచ్చితంగా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈసారి కనుక జాబ్ సాధించాలి అని అనుకుంటే మన రైల్వే డిపార్ట్మెంట్లో చాలా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అందులో భాగంగానే ఆర్పిఎఫ్ the already notice ఇచ్చేశారు. దానికి సంబంధించిన వేకెన్సీస్ కానీ ఇవన్నీ కొంచెం మెన్షన్ చేశారు. అప్లికేషన్ కూడా త్వరలో స్టార్ట్ అవుతుంది. అండ్ అలాగే ఇప్పుడు కూడా ఏఎల్పి సంబంధించినటువంటి నోటీస్ అయితే రిలీజ్ అయిపోయింది. అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో కూడా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. దీని తర్వాత గ్రూప్ డికి, ఆ తర్వాత ఎన్టీపీసీకి, ఆ తర్వాత జేఈకి, ఇలా ప్రతిదీ అయితే రిలీజ్ అయితే చేస్తూ ఉంటారు అన్నట్టు. సో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఎలక్షన్స్ ఎఫెక్ట్ బట్టి మనకైతే ఇక్కడ వేకెన్సీస్ అయితే రిలీజ్ చేస్తున్నారు అన్నట్టు. కానీ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే రైల్వేలో ఖచ్చితంగా జాబ్ సాధించాలంటే అది ఈ ఇయర్ మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే పెద్ద మొత్తంలో వేకెన్సీ ఉంది, ఈసారి మిస్ అయిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు అన్నట్టు. సో ఏఎల్పి అనేది 2018లో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మనకి నోటీస్ అయితే రిలీజ్ చేశారు. 5000 అబోవ్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులు ఏదైతే ఇప్పుడు ఆర్పిఎఫ్ అయినా కానీ, ఏఎల్పి అయినా కానీ, గ్రూప్ డి అయినా, ఎన్టీపీసీ అయినా, ఇలా ప్రతిదీ ఏదైతే మెన్షన్ చేసిన దానికంటే రిక్రూట్మెంట్ ప్రొసీజర్ అనేది కంప్లీట్ అయిపోయేలోపు వేకెన్సీ అనేది ఇంక్రీజ్ చేసే ఛాన్స్ అయితే ఉంది. అయితే ఏఎల్పి నోటిఫికేషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో క్లియర్ గా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన యొక్క యూఎఫ్జే యాప్ లో ALP, group D, RPF, NTPC, JE వీటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే మనకి యాప్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది. యూఎఫ్జే యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. అద్భుతమైనటువంటి కంటెంట్ ఉంటుంది. లైవ్ బ్యాచెస్ కూడా అయితే ఉంటాయి అన్నట్టు. కోర్సు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే 7674924416 అనే నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా కనుక్కోవచ్చు, కోర్సు వివరాలన్నింటి కూడా. ఇక వెళ్తే మనం నోటిఫికేషన్ గురించి ఫుల్ క్లారిటీగా తెలుసుకుందాం, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ లాస్ట్ వరకు అయితే చూద్దాం.
ఇదిగో ఫ్రెండ్స్, మీరు ఏ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ జాబ్స్కైనా కానీ ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇక్కడ మీకు అన్ని గవర్నమెంట్ జాబ్స్ సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ ముందుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, RRB ALP సంబంధించినటువంటి నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే 5696 పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నట్టు. దీనిపైన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఇది, ఈ పైన ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇక్కడ ఏఎల్పి సంబంధించిన దానిపైన క్లిక్ చేశాను. ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఏంటంటే ఏఎల్పిలో మనకి టెక్నీషియన్స్ ఉంది, ఏఎల్పి ఉంది అన్నట్టు, assistant loco pilot and technicians గురించి. సో ఈ యొక్క అప్లికేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది మనకి ఇక్కడ 20 జనవరి అని ఇవ్వడం జరిగింది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 19th అనేది ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో అండ్ అలాగే దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ కానీ ఇంకా రిమైనింగ్ డేట్స్ కూడా తొందరలోనే మనమైతే ఫుల్ నోటిఫికేషన్లో తెలుసుకుంటాం. దీనికి ఏజ్ విషయంలో చాలామంది కూడా చూసేటువంటి నోటిఫికేషన్లో భాగంగా ఈ యొక్క ఏజ్ అనేది ఒకటి అన్నట్టు.
18 ఇయర్స్ అనేది స్టార్టింగ్ ఏజ్ ఉండాలి, 30 ఇయర్స్ అనేది లాస్ట్ అన్నట్టు. మరి 18 ఇయర్స్ స్టార్టింగ్ లాస్ట్ అనేది ఎలా మనం కౌంట్ చేయాలంటే 1/7/2024 date of birth మనకు ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కౌంట్ చేసుకోవాలి. స్టార్టింగ్ ఏజ్ అయినా లాస్ట్ ఏజ్ అయినా కానీ 1/7/2024 వరకు అయితే మనమైతే క్యాలిక్యులేట్ అయితే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ ద్వారా వచ్చినటువంటి అప్డేట్ అన్నట్టు. ఇంకా మనకి ఏమైనా అప్డేట్స్ ఉంటే దాన్ని కూడా నేను చెప్తూ ఉంటాను. అయితే ఓబీసీ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి ఎక్స్ట్రాగా 3 ఇయర్స్ ఇస్తారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఇస్తారు. అంటే ఓబీసీ వాళ్ళకి 33 వరకు ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 35 ఇయర్స్ వరకు ఉంటుంది. సో పీడబ్ల్యూడీలో మళ్ళీ అందులో సబ్ కేటగిరీస్ ఉంటాయి కదా, దానికి తగ్గట్టు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరిగింది. మరి దీని యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, చాలామందికి కూడా ఉన్నటువంటి డౌట్ అన్నట్టు. ఆర్ఆర్బీలో ఏఎల్పి కనుక చూసుకున్నట్టు, అసిస్టెంట్ లోకో పైలట్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి ఏదైతే మనకి 10th pass అయిపోయి ఐటీఐ ఉండాల్సి ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళకి 10th pass అయిపోయి ఐటీఐ ఉండి మీరు ఏదైతే ఏ యొక్క ట్రేడ్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా అయితే కావాలి. అది ఎలక్ట్రీషియన్ అయినా కావచ్చు, మెకానిక్ అయినా కావచ్చు, ఫిట్టర్ అయినా కావచ్చు, హీట్ ఇంజిన్ అయినా కావచ్చు. ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైనా ఆప్షన్స్ ఉన్నాయి కదా, వీటన్నిటిలో మీకైతే సర్టిఫికేట్ ఐటీఐ అయితే చేసి ఉండాలి ఖచ్చితంగా 10thతో పాటుగా ఖచ్చితంగా. తర్వాత లేదా మీరు అప్రెంటిషిప్ ఏదైతే ఉంటుంది కదా అందులో కూడా ఉండాలి. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకి ఇక్కడ ఏదైతే నెక్స్ట్ లేకపోతే ఏదైతే 3 ఇయర్స్ డిప్లొమా ఉంటుంది కదా, డిప్లొమా చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఇది మెకానికల్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఉంటుంది కదా, దీనికి ఎలిజిబుల్ అవుతారు. సో ఇక్కడ టెక్నీషియన్ ఉంటుంది ఆర్ఆర్బీలో. సో దీంతోపాటే టెక్నీషియన్ గారు చూసుకుంటే మనకి దీనికి కూడా ఐటీఐ అయితే ఖచ్చితంగా అయితే కావాల్సి ఉంటుంది. అండ్ దీంతోపాటు అప్రెంటిషిప్ అయితే చేయాల్సి ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా గమనించినట్లు ఏంటంటే 10th plus ITI ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం అయితే ఏఎల్పిలో ఉంటుంది దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి. మరి ఓన్లీ 10th లేదా అంటే 10thకు సంబంధించింది గ్రూప్ డి ఉద్యోగం, ఆర్పిఎఫ్ ఉద్యోగం అయితే ఉంటుంది. అది సపరేట్గా మనం చూసుకోవచ్చు. ఆల్రెడీ ఆర్పిఎఫ్ గురించి చెప్పాను, మీరు ఒకసారి అయితే చూడండి గతంలో వీడియో. సో ఇక్కడ ఏదైతే అప్లికేషన్ ఫీజు అనేది యూఆర్కి ఓబీసీ వాళ్ళకి 500 రూపీస్ అయితే ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ అండ్ అదేవిధంగా ఉమెన్స్ అందరికీ కూడా 250 రూపీస్ అయితే ఉంటుంది. ఇది ఒకసారి మనం గమనించాలి. మరి దీనిని సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా చేస్తారు అని అంటే ఏఎల్పి కనుక చూసినట్లయితే CBT 1 ఉంటుంది, CBT 2 ఉంటుంది, అది CBAT ఉంటుంది అన్నట్టు.
ఓకేనా? నెక్స్ట్ టెక్నీషియన్ చూసుకుంటే CBT 1, CBT 2 ఉండడం జరుగుతుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది కామన్గా ఉంటుంది. అయితే CBT 1లో ఏమేం సిలబస్ ఉంటుంది అనేది డౌట్ చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థమెటిక్ ఉంటుంది, 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్క్స్కి ఉంటుంది. రీజనింగ్ ఉంటుంది, 25 క్వశ్చన్స్ ఉంటాయి, 25 మార్క్స్కి ఉంటుంది. జనరల్ అవేర్నెస్ ఉంటుంది, 10 క్వశ్చన్స్ వస్తాయి, 10 మార్క్స్కి ఉంటుంది. జనరల్ సైన్స్ ఉంటుంది, 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్క్స్కి ఉంటుంది. ఓవరాల్గా 75 క్వశ్చన్స్ ఉంటాయి, 75 మార్క్స్కి ఉంటుంది. 1 అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ CBT 2 కనుక చూసినట్లయితే ఇక్కడ మనకి basic science and engineering base చేసుకొని ఇక్కడ 40 క్వశ్చన్స్ వస్తాయి, 40 మార్క్స్ ఉంటుంది. అండ్ మ్యాథమెటిక్స్ వచ్చేసి 25 క్వశ్చన్స్ వస్తాయి, 25 మార్క్స్ ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంది, 25 క్వశ్చన్స్ వస్తాయి, 25 మార్క్స్కి ఉంటుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంది, 10 క్వశ్చన్స్ వస్తాయి, 10 మార్క్స్కి ఉంటుంది. టెస్ట్ రిలవెంట్ ట్రేడ్, మనం ఏ ట్రేడ్కి అయితే అప్లికేషన్ అయితే చేస్తామో ఆ ట్రేడ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే వస్తాయి అన్నట్టు. ఇప్పుడు మెకానికలా, ఎలక్ట్రికలా ఇవన్నీ ఉంటాయి కదా, దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి. ఇది 175 క్వశ్చన్స్ ఉంటాయి, 175 మార్క్స్కి ఉంటుంది. మొత్తం కూడా 2 hours 30 minutes అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 0.33 అయితే ఉండడం జరుగుతుంది. ఇది ఒకసారి గమనించాల్సి ఉంటుంది మనము. సో అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే క్వాలిఫై మార్క్స్ 40% అయితే రావాలి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 40% అయితే రావాలి, ఓబీసీ వాళ్ళకి 30% రావాలి, ఎస్సీ వాళ్ళకి 30% రావాలి, ఎస్టీ వాళ్ళకి 30% అయితే రావాలి. ఇక వెళితే మన దగ్గర కోచింగ్ అయితే ఆన్లైన్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కోర్సు వివరాల కోసం 7674924416 నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మీకు ఆర్పిఎఫ్ ఉంటుంది, తర్వాతకి గ్రూప్ డి ఉంటుంది, ఏఎల్పి ఉంటుంది, ఎన్టీపీసీ ఉంటుంది. 3 మంత్స్కి వచ్చేసి 1499 రూపీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 6 మంత్స్కి వచ్చేసి 2499 రూపీస్కి అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ లైవ్ సెషన్స్ కూడా మీకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అద్భుతమైనటువంటి కంటెంట్ ఉంటుంది. ఒకసారి డెమో క్లాసెస్ కూడా వినొచ్చు. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్, శాలరీ ఇవంతా కూడా చూసుకోవచ్చు. బేసిక్ మనకి మొత్తం వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. మనకి గ్రాస్ పే ఎంత ఉంటుంది, టోటల్ డే మనకి ఇక్కడ నెట్ పే అనేది ఎంత ఉంటుంది అనేది శాలరీ పరంగా అయితే క్లియర్గా మెన్షన్ చేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రొఫైల్ అనేది ఎలా ఉంటుంది, మనం వర్క్ ఏమేమి ఉంటుంది ఏఎల్పీలో కూడా క్లియర్గా మెన్షన్ చేసి అయితే ఇవ్వడం జరిగింది. సో లోకో పైలట్లో మన సిగ్నల్స్ ఉంటుంది అండ్ రూట్ ఉంటుంది అండ్ అదేవిధంగా దాంట్లోనే మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అయితే ఉంటాయి అన్నట్టు.
సో ఇది మనకి ఇంజన్ బేసిక్స్ సంబంధించినటువంటి వర్క్ కూడా ఉంటుంది. అదేవిధంగా నేను ఇందాక చెప్పినటువంటి ఏదైతే టెక్నికల్గా రిపేర్స్ అయితే ఉంటాయి, సెక్యూరిటీ సేఫ్టీ ప్రొడక్షన్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఏదైతే మనకి ట్రాక్ బేస్ చేసుకునే వర్క్ కూడా ఉండడం జరుగుతుంది. శాలరీలలో మనకి ఈ యొక్క ఏఎల్పిలో డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయి అన్నట్టు. అంటే గూడ్స్ సంబంధించినటువంటి దాంట్లోన, ప్యాసింజర్లోన, హై స్పీడ్ ట్రైన్లోన, ఇక్కడ ఇలా మనకి వీటిని బేస్ చేసుకొని అయితే మనకి ట్రాఫిక్ సంబంధించిందా వాటికి బేస్ చేసుకొని అయితే శాలరీస్ అయితే మనకి చాలా పెద్ద మొత్తంలోనే ఉంటాయి అన్నట్టు. సో శాలరీస్ కూడా మీరు డిస్ప్లేలో చూసుకోవచ్చు. అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ అండి. ఇలాంటి నోటిఫికేషన్ అయితే 2018లో వచ్చింది. మళ్ళీ 2024లో వచ్చినటువంటి నోటిఫికేషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అప్లికేషన్ అయితే చేసుకోండి. దీని గురించి ఫర్దర్గా మనం ఎప్పటికీ కూడా డిస్కస్ చేస్తూ ఉంటాం మన ఛానల్లో. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అయితే అవ్వకండి.
చూస్తారు కదా నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఇవి అనమాట. ఇంకా చాలా అప్డేట్స్ అయితే రావాల్సి ఉంది. అప్డేట్స్ రాగానే మళ్ళీ మీతో అయితే షేర్ చేస్తాను. వేకెన్సీస్ అనేది చాలా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. ఈసారి జాబ్ సాధించాలనే లక్ష్యంగా యూఎఫ్జే యాప్ లో కోర్స్ అయితే తీసుకొని ప్రిపరేషన్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేయాలి. ఇది ఒక పెద్ద అలర్ట్ అనుకోండి. పెద్ద వేల ఉద్యోగాలు అయితే వస్తాయి. గ్రూప్ డి కానీ ఆర్పిఎఫ్ కానీ ఇంకా చాలా పెద్ద మొత్తంలో అయితే ఉన్నాయి అన్నట్టు వేకెన్సీస్ అనేది రైల్వేలో 1 lakh above vacancies అయితే ఖాళీగా ఉన్నాయి. అది ఒకసారి గుర్తుంచుకొని పని చేతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. Okay, thank you. దీని గురించి ఇంకా అప్డేట్స్ అనేది మనకి ఛానల్ ఎప్పటికీ వస్తూ ఉంటాయి. లాస్ట్ వరకు అయితే చూసి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఓపిక ఉంది. మీకు ఇంకా పెద్ద మొత్తంలో ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తూ ఉంటాను. అప్పటి వరకు ఛానల్ ఫాలో అవుతుండండి, టెలిగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి, యాప్లో కోచింగ్ తీసుకొని క్లాసెస్ అయితే వింటూ ఉండండి. Okay, all the best.